Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసరికి మేము భవనారాయణ స్వామి గుడికి వెళ్ళాము మా ఫ్యామిలీ తోటి. గుడిలోకి వచ్చిన తర్వాత శివాలయం ఇది. శివాలయం లోపల Sivaya ని చూపిద్దామంటే వాళ్ళు ఆయన ఏమో వద్దు తీయొద్దు అన్నాడు, అందుకని చూపించలేకపోయాను. పక్కన భావనారాయణ స్వామి కళ్యాణం జరుగుతూ ఉంది. పక్కనే శివాలయం పక్కన ఇటు శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారు ఉన్నారు. ఇదిగోండి, ఇదే అమ్మవారి గుడి. అమ్మవారు ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదిగోండి భావనారాయణ స్వామి కళ్యాణం. నాకు పాసిబుల్ అయినంత వరకు మీకు చూపించడానికి ట్రై చేశాను. ఇంకా ఇలాంటి వీడియోస్ మన ఛానల్ వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి.